Magnetic therapy for kidney detoxification failure. Introduction. Kidney detoxification లోపం అంటే ఏమిటి? ఎందుకు వస్తుంది? మరియు బయోమాగ్నెటిక్ థెరపీ శరీరం లోపల ఎలా పనిచేసి కిడ్నీల పనితీరును ఎలా మెరుగుపరుస్తుందో వివరంగా తెలుసుకోవాలి. Kidney function basics. మన శరీరంలో కిడ్నీలు రోజుకు సుమారు నూట యాభై నుండి నూట ఎనభై లీటర్ల రక్తాన్ని ఫిల్టర్ చేస్తాయి. వేస్ట్, టాక్సిన్లు, అదనపు ఉప్పు, chemicals all are removed by kidneys. What is detoxification failure? కిడ్నీలు సరైన రీతిలో రక్తాన్ని ఫిల్టర్ చేయలేకపోయే స్థితిని డిటాక్సిఫికేషన్ ఫెయిల్యూర్ అంటారు. దీనివల్ల శరీరంలో టాక్సిన్లు పెరిగి అలసట, వాంతులు, పాదాలు ఉబ్బటం, రక్తపోటు పెరగటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. INTERNAL PATH. కిడ్నీ ఎందుకు సరిగా పనిచేయదు? కిడ్నీ డిటాక్స్ లోపానికి ప్రధాన కారణం ఒకటే, రక్త ప్రసరణ తగ్గిపోవటం. రక్త ప్రసరణ తగ్గితే ఒకటి, ఆక్సిజన్ తగ్గుతుంది. రెండు, నెఫ్రాన్ సెల్స్ బలహీనపడతాయి. మూడు, ఫిల్ట్రేషన్ నాణ్యత తగ్గుతుంది. నాలుగు, టాక్సిన్లు రక్తంలోనే మిగిలిపోతాయి. Internal body path. How magnetic therapy affects kidneys internally. Magnetic field blood vessels. Magnetic mattress మీద నిద్రపోతే శరీరంపై సాఫ్ట్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పనిచేస్తుంది. ఈ ఫీల్డ్ రక్తనాళాలను కొంచెం విస్తరిస్తుంది. దీనిని వెసోడిలేషన్ అంటారు. విస్తరించిన రక్తనాళాల వల్ల కిడ్నీస్కు వెళ్లే రక్తం గణనీయంగా పెరుగుతుంది. Increased blood flow, increased oxygen. రక్త ప్రసరణ పెరిగితే ఆక్సిజన్ చేరిక కూడా పెరుగుతుంది. ఆక్సిజన్ సరైన మోతాదులో ఉంటే కిడ్నీ సెల్స్ వేగంగా రిపేర్ అవుతాయి. Micro circulation activation. Magnetic therapy ముఖ్యంగా మైక్రో సర్క్యులేషన్ మీద అద్భుతంగా పనిచేస్తుంది. పేరు వినటానికి చిన్నదైన శరీరం రిపేర్ పని అంతా మైక్రో సర్క్యులేషన్ మీదే ఆధారపడి ఉంటుంది. Internal path deep level. ఇది శరీరంలో ఇలా పనిచేస్తుంది. హృదయం నుండి రేనల్ ఆర్టరీకి రక్తం పెరుగుతుంది. రేనల్ ఆర్టరీ ద్వారా కిడ్నీలలోకి ఎక్కువ ఆక్సిజన్ పంపబడుతుంది. నెఫ్రాన్లో క్లోజ్డ్ అయిన ఫిల్టర్ పాత్వేస్ మెల్లగా తెరుచుకోవటం ప్రారంభమవుతుంది. ఫిల్టరేషన్ రేట్ మెరుగవుతుంది.